హలో ఎవ్రీవన్, నా పేరు doctor Tejaswi Bochella, consultant doctor Fidicus homeopathy. ఈరోజు మనం తెలుసుకునే టాపిక్ వచ్చేసి PCOS నెగ్లెక్ట్ చేస్తే ఎలాంటి కాంప్లికేషన్స్ వస్తాయో తెలుసుకుందాం. ఈ PCOS కండిషన్ అనేది మెయిన్గా హార్మోనల్ డిసార్డర్ కాబట్టి కంటిన్యూగా మన బాడీలో హార్మోన్స్ అంటే ఇంబ్యాలెన్స్ అయిపోవడం వల్ల, అంటే ఫిమేల్ హార్మోన్స్ తగ్గిపోయి మేల్ హార్మోన్స్ పెరగడం వల్ల మన బాడీలో ఎక్సెస్ గా హెయిర్ గ్రోత్ అనేది స్టార్ట్ అవుతుంది. అంటే ఫేస్ రీజన్ లో, చిన్ పైన, అలాగే అప్పర్ చెస్ట్ పైన ఇలాంటి రీజన్ లో హెయిర్ అనేది ఎక్స్ట్రా గ్రోత్ అవుతుంది. అలాగే స్కాల్ప్ పైన హెయిర్ ఫాల్ అనేది జరుగుతుంది. దీంతో పాటు బరువు పెరగడం కూడా జరుగుతుంది. ఈ PCOS కండిషన్ లో మెయిన్ గా ఇన్సులిన్ రెసిస్టెన్స్ డెవలప్ అవుతుంది. అంటే దీర్ఘకాలంగా ఈ హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ అయిపోవడం వల్ల మన బాడీలో ఇన్సులిన్ లెవెల్స్ అనేది ఎక్కువ అవుతుంది. ఈ ఇన్సులిన్ లెవెల్స్ ఎక్కువ అవడం వల్ల ఇన్సులిన్ తట్టుకునే కెపాసిటీ తగ్గుతుంది. ఇలా తగ్గడం వల్ల మన పొట్ట చుట్టూ అలాగే లోవర్ బాడీ చుట్టూ వెయిట్ గెయినింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇలా ఇన్సులిన్ లెవెల్స్ ఎక్కువ అవడం వల్ల మనం టైప్ టూ డయాబెటీస్ డెవలప్ అయ్యే కండిషన్ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి PCOS ఉన్న వాళ్ళలో డయాబెటీస్ వచ్చే ప్రాబ్లం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి PCOS మనం కరెక్ట్ గా మేనేజ్ చేసుకుంటూ ఉండాలి. అదే కాకుండా ఈ PCOS కండిషన్ లో సైకిల్స్ అంటే ఇర్రెగ్యులర్ గా ఉంటాయి. ఇర్రెగ్యులర్ సైకిల్స్ ఎందుకు వస్తున్నాయంటే నార్మల్ గా మన నెలసరిని కంట్రోల్ చేసే హార్మోన్స్ అనేటివి ఈ PCOS కండిషన్ డిస్టర్బ్ అవుతుంది. ఈ డిస్టర్బెన్స్ వల్ల సైకిల్స్ అనేవి ఇర్రెగ్యులర్ గా రావడం లేదంటే సైకిల్స్ రాకపోవడం జరుగుతుంది. ఇర్రెగ్యులర్ సైకిల్స్ రావడం వల్ల ఫెర్టైల్ విండోని ట్రేస్ చేయలేం. ఫెర్టైల్ విండో అంటే ఏ టైంలో ఎగ్ రిలీజ్ అవుతుందో ఆ టైంలో మనం కన్సెప్షన్ జరిగినట్టయితే ప్రెగ్నెన్సీ ఈజిబుల్ గా పాసిబుల్ అవుతుంది. కాబట్టి ఇర్రెగ్యులర్ సైకిల్స్ ఉన్న వారిలో ఈ ఫెర్టైల్ విండోని ట్రేస్ చేయడం కష్టంగా మారుతుంది. కాబట్టి న్యాచురల్ గా కన్సీవ్ అయ్యే కెపాసిటీ తగ్గిపోతుంది. అలాగే యానోవులేషన్ కూడా జరుగుతుంది. యానోవులేషన్ అంటే ఓవరీస్ నుండి ఎగ్ అనేది కరెక్ట్ గా రిలీజ్ అవ్వదు. ఒకవేళ రిలీజ్ అయిన ఎగ్ కూడా క్వాలిటీ తగ్గిపోతుంది. ఇలా ఎగ్ క్వాలిటీ తగ్గిపోవడం వల్ల కూడా ఇన్ కేస్ ఆ ఎగ్ ఫెర్టిలైజ్ అయినా కూడా ప్రెగ్నెన్సీ పాసిబుల్ అయినా ఆ ప్రెగ్నెన్సీ అనేది మిస్క్యారేజ్ కి లీడ్ అవుతుంది. ఇలా రికరెంట్ గా మిస్క్యారేజ్ అవ్వడానికి కూడా PCOS ఒక కారణం అవుతుంది. అలాగే PCOS కండిషన్ లో కంటిన్యూగా గర్భాశయంలో లోపల పొర డెవలప్ అయిపోవడం వల్ల ఆ పొర ఇంకా మందంగా మారి ఇలా లాంగ్ టైం పీరియడ్స్ వచ్చినప్పుడు హెవీ బ్లీడింగ్ రావడం కానీ పెయిన్స్ రావడం కానీ జరుగుతుంది. అలాగే ఇలా కంటిన్యూగా లోపల పొర డెవలప్ అయిపోవడం వల్ల గర్భాశయం క్యాన్సర్స్ రావడం కానీ లేదంటే ఎండోమెట్రియల్ క్యాన్సర్స్ రావడం కానీ డెవలప్ అవుతుంది. ఈ PCOS కండిషన్స్ లో ట్రైగ్లిజరైడ్స్ కానీ లేదంటే కొలెస్ట్రాల్ లెవెల్స్ కానీ ఎక్కువ అవుతుంటాయి. ఇలా కొలెస్ట్రాల్ లెవెల్స్, ట్రైగ్లిజరైడ్స్ లెవెల్స్ ఎక్కువ అవడం వల్ల హార్ట్ ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. ఈ PCOS కండిషన్ అనేది మన బాడీ పైనే కాకుండా మన మైండ్ ని కూడా ఎఫెక్ట్ చేస్తుంది. మన మైండ్ ఎలా ఎఫెక్ట్ చేస్తుంది అంటే స్ట్రెస్ ఫీల్ అవ్వడం కానీ, యాంగ్జైటీ డెవలప్ అవ్వడం కానీ, డిప్రెషన్ డెవలప్ అవ్వడం కానీ, అలాగే లో కాన్ఫిడెన్స్ డెవలప్ అవ్వడం కానీ ఇలాంటి కండిషన్ డెవలప్ అవుతూ ఉంటాయి. ఇలా డెవలప్ అవ్వడం వల్ల డైలీ లైఫ్ కూడా చాలా ఛాలెంజింగ్ గా మారుతుంది. కాబట్టి PCOS కండిషన్ ని మనం ప్రాపర్ టైంలో డయాగ్నోస్ అలాగే ట్రీట్మెంట్ అనేది చాలా అవసరం ఉంటుంది. ఈ PCOS కండిషన్ అనేది లైఫ్ స్టైల్ చేంజ్ వల్ల వస్తుంది కాబట్టి మనం ప్రాపర్ గా ట్రీట్మెంట్ తో పాటు సింపుల్ లైఫ్ స్టైల్ ప్రాక్టీసెస్ ని మెయింటైన్ చేయడం వల్ల ఈ కండిషన్ మనం ఎఫెక్టివ్ గా మేనేజ్ చేయగలుగుతాం. అంటే ఈ కండిషన్ వచ్చే కాంప్లికేషన్స్ లైక్ డయాబెటీస్ కానీ, హైపర్ టెన్షన్ కానీ, లేదంటే ప్రెగ్నెన్సీ రాకపోవడం కానీ ఇలాంటి కండిషన్స్ మనం ప్రాపర్ గా కంట్రోల్ చేసుకోగలం. కాబట్టి PCOS నెగ్లెక్ట్ చేయకుండా ప్రాపర్ ట్రీట్మెంట్ అనేది తీసుకోవడం చాలా వరకు మంచిది. మీరు కనుక ఈ PCOS సమస్యతో బాధపడుతున్నా లేదంటే సంతానలేమి సమస్యతో బాధపడుతున్నా Fidicus homeopathy best option. What do you get from Fidicus homeopathy అంటే ఒక కేస్ సక్సెస్ అనేది మెయిన్గా త్రీ మెయిన్ స్టెప్స్ పైన డిపెండ్ అవుతుంది. ఒకటి, ఆ కేస్ ట్రీట్ చేసిన డాక్టర్, వాళ్ళు యూస్ చేసిన డ్రగ్ డివైసెస్, అలాగే వాళ్ళు యూస్ చేసిన ఇన్ఫ్రాస్ట్రక్చర్.
ఫిడికస్ హోమియోపతిలో డాక్టర్స్ అనే వాళ్ళు passion, qualification, competence, compassion and నాలెడ్జ్తో ఉంటారు. అలాగే ఫిడికస్ హోమియోపతి మెడిసిన్స్ ని టాప్ క్వాలిటీ మెడిసిన్స్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. బెస్ట్ కంపెనీస్ నుంచి మెడిసిన్స్ పర్చేస్ చేసి మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అలాగే Fidicus Homeopathy best in segment. Fidicus Homeopathy latest టెక్నాలజీని అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ట్రీట్మెంట్ ఆప్షన్లో యూజ్ చేస్తుంది. ఇలా లేటెస్ట్ టెక్నాలజీని, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూజ్ చేయడం వల్ల మనం పేషెంట్కి బెటర్ రిజల్ట్స్ ఇవ్వగలం. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి ఫిడికస్ హోమియోపతి బెస్ట్ ఆప్షన్. ఇప్పుడు మనం ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలో తెలుసుకుందాం. Fidicus Homeopathy two types of consultation provide చేస్తుంది. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, రెండు ఇన్ పర్సన్ కన్సల్టేషన్. ఆన్లైన్ కన్సల్టేషన్లో ఆడియో, వీడియో కాల్ ఆప్షన్ అవైలబుల్గా ఉంటుంది. ఈ ఆప్షన్స్ యూజ్ చేసుకుని మీరు మీ రిపోర్ట్స్ మాకు షేర్ చేయగలరు. ఇంకా రిపోర్ట్స్ ఏమైనా అవసరమైనా మేము మీకు చెప్పి మీరు మీ లోకల్గా కలెక్ట్ చేసి మాకు సెండ్ చేస్తారు. ఒకసారి కేసు మొత్తం డయాగ్నోసిస్ జరిగిన తర్వాత ప్రాపర్గా ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ అవుతుంది. ట్రీట్మెంట్ స్టార్ట్ అయిన తర్వాత మెడిసిన్స్ అనేవి మేము మీకు డోర్ డెలివరీ చేయడం కూడా జరుగుతుంది. మీరు కనుక ఇండియాలో ఉన్నట్టయితే మెడిసిన్స్ అనేవి three to four business working days reach అవ్వడం జరుగుతుంది. లేదు అదర్ దాన్ ఇండియా అన్నట్టయితే మెడిసిన్స్ అనేవి three to eight business working days reach అవ్వడం జరుగుతుంది. మీరు ఫిడికస్ హోమియోపతి ఇన్ పర్సన్ గా కన్సల్ట్ అవ్వాలనుకుంటే మా నియరెస్ట్ బ్రాంచ్ విజిట్ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. ఇప్పుడు ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలో తెలుసుకుందాం. ఇది మా WhatsApp number seven double nine seven one zero one three zero three. ఈ నెంబర్ని యూజ్ చేసి కాల్ కానీ మెసేజ్ కానీ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. అలాగే మీకు ఫిడికస్ హోమియోపతి గురించి డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా ఇది మా website W W dot Fidicus dot com. ఈ వెబ్సైట్ విజిట్ చేయగలరు. అలాగే వెబ్సైట్ నుండి కూడా కన్సల్టేషన్ తీసుకోగలరు. ఎందుకు ఫిడికస్ సెలెక్ట్ చేసుకోవాలి? చాలా కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, చాలా హోమియోపతిక్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, ఎందుకు ఫిడికస్ హోమియోపతిని సెలెక్ట్ చేసుకోవాలి? చాలా కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, చాలా హోమియోపతిక్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, ఎందుకు ఫిడికస్ సెలెక్ట్ చేసుకోవాలంటే Fidicus Homeopathy stands for highest chance of health. అలాగే Fidicus homeopathy three main principles follow అవుతుంది. ఒకటి హైయెస్ట్ సక్సెస్ రేట్, రెండు transparent treatment, third one personal care. ఈ పీసీఓఎస్ కండిషన్కి సంబంధించి అలాగే సంతానం సమస్యల గురించి సంబంధించి ఫిడికస్ హోమియోపతి సక్సెస్ రేట్ అనేది హైగా ఉంటుంది. అలాగే Fidicus homeopathy transparent treatment provide చేస్తుంది. ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే ఆ కండిషన్ గురించి పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేయడం, అలాగే ప్రోగ్రెస్ నుంచి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అలాగే ఫిడికస్ హోమియోపతి పర్సనల్ కేర్ని ప్రొవైడ్ చేస్తుంది. పర్సనల్ కేర్ అంటే ప్రతి పేషెంట్కి ప్రాపర్ టైం అలాగే యూనిక్గా ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. అలాగే వాళ్ళ హెల్దీ లైఫ్ని మెయింటైన్ చేయడానికి కూడా అడ్వైస్ చేయడం జరుగుతుంది. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి Fidicus homeopathy best option for your P C O S and fertility issues.
Fidicus Homeopathy.